నీ మొగుడు మెచ్చిన ముద్దు. ఎక్కడ బాబు మరి వారు?
అలా అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరి ఉన్నాడో కదా.
ఆనందంగా ఉండడా?
ఏం బాబు
సైనుంగరం నలభై వేలకు పెట్టేసినాడు. బాబుకి తెలియవు, ఆయమ్మకి తెలియవా?
గుడ్లో పెట్టుకున్నా?
గుడ్లానంట. ఆ బీరువా గుడ్ల బ్యాంక్ పాస్బుక్ జిరాక్స్లు. రేమా
సరే బాబు, అలాగే రెండు వారికి ఒకసారి దండ ప్రమాణం చేద్దామా బాబు?
రెండు సార్లుగా చేస్తావమ్మా.
ఆహా, అట్లా నాద నాద నా ప్రాణ ప్రాణ నాద అయ్యో మారేది గారు. గోవింద దండమండి పదివేల దండము నా ప్రాణ నాద అయ్యో మారేటి. గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు అయ్యో నా ప్రాణ.
అట్లా కాదా, నేనే వెనకాలకి మేము ముట్టిస్తే దొబ్బేస్తే, లేకుంటే అమ్మ వచ్చింది చూడు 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 అంటే మాకు మాకు తెలుసు అంటే ఒకటే మెడ మీద గుద్ది తినే
వస్తే చేస్తానులే పెండ్లి.
చైనీళ్ళు నేనే పుట్టించి అనుకుంటా అంటే
ఏమని
ఇప్పుడు లేడు కదమ్మా.
లేడు.
ఆహా, నిండు పున్నమి వేల ముద్దంగా నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే,
కొంటే చెవులో వాడి కోరి నన్నడగంగా కోరిక నీకేలరా ఓ పిల్ల సాధించు నీ
నా ఊహలారాని నువ్వే నా తోడు అని పేరు రాసు.
ఉంటినే కలిసుండే రోజుల్లో నువ్వే నా రూపుని గీపు చేసుకుంటూనే నమ్మటి అందాల జాబిల్లివే ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
కొంట చూపులు వాడ కోరి నన్నడగంగా కోరిక నీకేలరా ఓ పిల్లగా సాలి.
చినికమ్మ మెరుపమ్మ సిందేసి ఆడంగ మలమ్మ ముత్యానివే ఓ పిల్ల పాట కోయిలమ్మవే.
మాటలే మత్తులు సూపులు సూదులు గుండెల్ల గుచ్చకురా ఓ పిల్లగా నన్నేదో చెయ్యకురా.
పచ్చి పాల తీరు నీ లేత నవ్వులు ఎంత ముద్దుగున్నవే, నింగిల తారలు తలదించి అందమై నిన్నెంత చూపింతునే. నిండు సొగసైన సిరిమల్లెవే.
కొంటె చూపులు వాడ కోరి నన్నడగంగా కోరిక నీకేలరా ఓ పిల్లగా సాలించు.
ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఏంటి మీరు చేస్తారు? ఏంటి
వాన బాగా పడాలని రాంభజన చేయమంటుందమ్మ. ఓం హరే రామ హరే రామ.
ఎవరు నిన్ను పడతప్పింది అది చెప్పు ఫస్ట్.
ఏడా నేను కాదు పోవు
ఏడెవరు పడతప్పింది? నువ్వు కదా. నువ్వు కాదంటే ఇంకెవరు పడతప్పింది?
గ్యాలేమో
గ్యాలేమంటే ఏమో నాకు దయ్యం పట్టిందా?
ఏమో అక్కగారు పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
ఎలా ఎలా
ఈ నెలలు అక్కడెక్కడ కన్నులు తిరిగి వస్తాండాయి, ఆరన్లు పోయినాయి చూడు.
మరి ఎక్కడ నా భార్య
వాళ్ళు అదిగో అక్కడ ఉంది పా, రాలా.
బాబా కొండ మరి అవి ఎన్ని జన్మల పుణ్యాల కలయికో ఈనాటి కలయిక దేవి.
నాదా ప్రాణేశ్వర, అవును కదా ప్రాణేశ్వర.
నువ్వు చేసుకో.
ఎలా
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సెక్రటరీ చెప్పినాడు.
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే నేను.
ఏం నువ్వు చేస్తాడు?
ఎప్పుడు చేసేది అయితే బాగుందేమో.
ఏమి మేము భార్యాభర్తలు సరసాలు అనుకొని సంతోషపడతా ఏం నువ్వు ఏం నువ్వు చేస్తావు? సరే మాయ్, వయసు వచ్చిన కదా వస్తుందిరా.
ఎట్లా ఎట్లప్పా?
సెంటర్ మీద సౌండ్ పెట్టిన కొంచెం.
పెద్దమ్మ గారు అలా
పెద్దమ్మ గారు పెండ్లి.
ఈ సభాముఖానికి చేరవచ్చున్నావు కావున ఈ సభాముఖమున సంతోషపడేలా ఒక ఆట పాట ఆడి సంతోషపరుచున్నామా?
అలాగే ప్రాణేశ్వరా.
అవును.
రా రా సుందర.